పరిశుద్ధ నామమునకే మహిమ కలుగును గాక. దేవుని యొక్క మహాకృపను బట్టి గత కాలమంతా కూడా దేవుడు కాచి కాపాడి మరొక రోజు ఆయన సన్నిధిలో గడిపే భాగ్యాన్ని దేవుడు దయచేశాడు. చిన్న ప్రార్థన చేసుకొని ముందుకు వెళ్దాం. స్తోత్రం నాయన, మహాపరిశుద్ధుడైన దేవ, మీకే వందనాలు, స్తుతులు, స్తోత్రాలు. మహోన్నతుడ మహాగణుడా, మీకు వందనాలు. వాక్యమే ఉన్న దేవుడు నాయన, ఆయా వాక్యం ద్వారా మాతో మాట్లాడండి, మమ్మల్ని బలపరచండి, దీవించండి, ఆశ్రయించండి, జ్ఞానంతో మమ్మల్ని సహాయం తెచ్చండి. ఆయా వాక్యం అందరైతే వినుస్తున్నారో చూస్తున్నారు వారందరూ కూడా బలపరచండి, సహాయం తెచ్చి కృపతో పొందులు చేసి మీరే మహిమ పొందమని మీ సన్నిధి మీ ప్రసన్నత మాకు తోడుగా ఉంచిన ఆయన కార్యం జరిగించమని యేసునామములో అడుగుచున్నాం తండ్రి, ఆమేన్. దేవుని ఘనమైన పరిశుద్ధమైన నామమునకే మహిమ కలుగును గాక. కూడున్న వాక్యాన్ని వినుచున్న మీ అందరికీ కూడా నా నిండు వందనాలు. ఈ 5 అధ్యాయంలో మనం చూసాం కదా, దేవుడు మోషేని ఫరో దగ్గరికి పంపిస్తే ఫరో అంటున్నాడు, యెహోవా ఎవరో, యెహోవా ఎవడో, ఆయన ఎవరో నాకు తెలియదు, నేను అందుకని పంపిస్తున్నాను అంటున్నాడు. ఇప్పుడు దేవుడు ఏం చేయాలి? యెహోవా ఎవరో ఆయనకి తెలియచేయాలి, కంపల్సరీగా తెలియచేయాలి. తెలియచేస్తేనే తెలుసుకుంటారు, తెలుసుకోకపోతే అలాగా. ఆ ఐగుప్తు మహారాజు కదా, అప్పట్లో ప్రపంచానికి మొత్తానికి కూడా మహారాజు ఆయనే, మంచి గొప్పవాడు. అటువంటి రాజు మీద దేవుడు యుద్ధాన్ని ప్రకటిస్తూ, సాతాను మీద యుద్ధాన్ని ప్రకటిస్తూ, ఆ యొక్క దేవతలందరి మీద, ఐగుప్తు దేశం అంతరి మీద కూడా యుద్ధాన్ని ప్రకటిస్తూ దేవుడు 10 రకాల తెగుళ్లను ఆ దేశం మీదకి పంపించాడు. అదంతా కూడా రాత్రి నిన్నటి దినాల మనం చూసాం, అదంతా కూడా మనం విన్నాం. ఆ 10 తెగుళ్ళ యొక్క వారి వారి దేవతల పేర్లన్నీ కూడా అక్కడ మనం చూడగలిగాం. ఇప్పుడు 6వ అధ్యాయం మొదటి చూసిన 6వ అధ్యాయం నుండి మనం చూసినట్లయితే చూడండి ఒకసారి. అందుకు యెహోవా, ఫరోకు నేను చేయబోచున్న దానిని నీవు నిశ్చయముగా చూచెదవు. బలమైన హస్తము చేత అతడు వారిని పోనిచ్చును. బలమైన హస్తము చేతనే అతడు తన దేశంలో నుండి వారిని తోలివేయునని మోషేతో అనెను. మరియు దేవుడు మోషేతో ఇట్లనెను, నేనే యెహోవాను, నేను సర్వశక్తిగల దేవుడు అను పేరున అబ్రహాము, ఇస్సాకు, యాకోబులకు ప్రత్యక్షమైతిని. కానీ యెహోవా అను నా నామమును నేను వారికి తెలియబడలేదు. మరియు వారు పరవాసము చేసిన దేశమగు కనాను దేశమును వారికిచ్చుటకు నా నిబంధనను వారితో స్థిరపరిచితిని. ఐగుప్తీయులు దాస్యత్వమునకు లోబరిచియున్న ఇశ్రాయేలు మూలుగును విని నా నిబంధన జ్ఞాపకము చేసుకుని ఉన్నాను. కాబట్టి నీవు ఇశ్రాయేలుతో ఇలాగు చెప్పుము, నేనే యెహోవాను, నేను ఐగుప్తీయులు మోయించు బరువుల కింద నుండి మిమ్మును వెలుపలికి రప్పించి వారి దాస్యత్వములో నుండి మిమ్మల్ని విడిపించి నా బాహుబలము నా బాహు చాపి గొప్ప తీర్పులు తీర్చి మిమ్మును విడిపించి మిమ్మును నాకు ప్రజలుగా చేర్చుకొని మీకు దేవుడనై ఉందును. అప్పుడు ఐగుప్తీయుల బరువుల కింద నుండి మిమ్మును వెలుపలికి రప్పించిన మీ దేవుడైన యెహోవాను నేనే అని మీరు తెలుసుకుందురు. నేను అబ్రహాము, ఇస్సాకు, యాకోబు అను యాకోబులకు ఇచ్చెదను అని చెయ్యి ఎత్తి ప్రమాణం చేసిన దేశంలోనికి మిమ్మల్ని రప్పించి నేను మీకు స్వాస్థ్యముగా ఇచ్చెదను అని ఇచ్చెదను. నేను యెహోవానని చెప్పమనగా మోషే ఇశ్రాయేలుతో అలాగ చెప్పెను. అయితే వారు మనోవ్యాకుల్యమును బట్టి కఠిన దాసత్వమును బట్టి మోషే మాట వినరైరి. హల్లెలూయా. దేవుడు మోషేతో చెప్తున్నాడు కదా, ఫరో మిమ్మల్ని పోనీయడు. ముందే చెప్పాడు, నా బలమైన హస్తము చేతనే మీరు అక్కడి నుండి రాగలుగుతారు, కానీ ఫరో అయితే మిమ్మల్ని పోనీయడు. నిజమే కదా, లోకమంతా చూస్తే ఈ లోక భోగమంతా విడిచి ప్రభు తట్టు పూర్తిగా సంపూర్ణంగా తిరగడం అనేది అది చాలా కష్టమైన పని. ఈ లోకంలో ఉండే భోగం కానీ, లోకంలో ఉండే ఆనందం కానీ, లోకంలో ఉండే ఆ సినిమాలు కానీ, షికార్లు కానీ, ఆనందాలు ఏదైనా సరే అందులో బయటకు రావడం ఎంత కష్టమో, ఈ ఫరో తన అధికారం నుండి ఆ ప్రజలు పంపించడం కూడా అంతే కష్టం. ఆ కష్టంలో నుండి తీసుకురావాలంటే అది ఎవరి చేతిలో ఉందంటే అది దేవుని చేతిలోనే ఉంది. ఈరోజు మనందరం రక్షణ పొందామన్నా, ప్రభువుని ఎరిగామన్నా అది మన తెలివి మన జ్ఞానం కాదు. కేవలం దేవుని యొక్క కృప, ఆయన బలమైన హస్తం, ఆయన హస్తం ద్వారా మనం బయటికి రాగలిగాం. వచ్చిన మనం ఎలా ఉండాలంటే నమ్మకంగానే ఉండాలి, ప్రభువుకు విధేయులుగానే మన జీవితం అనేది ముందుకు ఉండాలి. అయితే ఇక్కడ దేవుడు చెప్తూ ఉన్నాడు, నేను అబ్రహాము, ఇస్సాకు, యాకోబులతో నేను ప్రమాణం చేశాను. ఆ ప్రమాణం చేసిన దాన్ని ఈరోజు నేను జ్ఞాపకం చేసుకున్నాను. ఇశ్రాయేలందరూ పెట్టే మొర నేను విన్నాను. విని వాళ్ళందరూ కూడా విడిపించడానికి ఈరోజు నేను వచ్చాను. నువ్వు ఫరో దగ్గరికి వెళ్ళు, ఫరో దగ్గరికి వెళ్ళి చెప్పు, నేను యెహోవాను అని వాళ్ళ ముగ్గురికి కూడా నేను చెప్పలా, అబ్రహాము, ఇస్సాకు, యాకోబులు కూడా నేను చెప్పలా, నేను యెహోవానని ఫరోకు మాత్రం తెలియజేస్తున్నాను, నీకు తెలియజేశానని చెప్పేసి ఈ ప్రజలకు నేను యెహోవాను నేను పరిచయం చేసుకుంటున్నానని చెప్పి దేవుడు అక్కడ చెబుతూ ఉండగా, మోషే వింటూ ఉన్నాడు. నువ్వు వెళ్ళు, వాళ్ళకి వెళ్ళి చెప్పు అంటే సరే మాకు మాట్లాడకుండా మోషే బయలుదేరి వెళ్ళాడు అక్కడికి. ఇశ్రాయేలు ప్రజలందరి దగ్గరికి వెళ్తే వాళ్ళకున్న బాధను బట్టి, వాళ్ళకున్న కష్టాన్ని బట్టి, వాళ్ళకున్న మనోవ్యాకుల్యాన్ని బట్టి ఆయన మాట వినకుండానే, ఎల్లవయ్యా నువ్వు చెప్పింది చాలే కానీ నువ్వు వచ్చావు, వచ్చి చెప్పిన దగ్గర ఇంకా బాధలు ఎక్కువైపోయినాయి, మా కష్టాలు ఎక్కువైపోయినాయి అని చెప్పేసి ఫరో మాకు ఇంకా ఎక్కువగా బరువులు మా మీద పెట్టి మమ్మల్ని ఇంకా బాధ పెట్టాడు అని చెప్పి అని చెబుతూ ఉన్నాడు. చెబుతూ ఉండేటప్పటికి చెప్పేటప్పటికి మరలా పని చేయడానికి వెళ్ళాడు, దేవుడి మాట చెప్పడానికి వెళ్ళాడు, వెళ్ళట్లేదు. ఏం చేయాలి?
ఇది అందరికైనా ఏ సేవకైనా ఇది క్వశ్చన్ మార్క్ అయిపోద్ది. వాళ్ళు ఎవరు ఎట్లేదు కాబట్టి అక్కడితో ఫుల్ స్టాప్ పెట్టి వెనక్కి వెళ్ళిపోవాలి. తర్వాత మరియు యెహోవా మోషేతో, నేను లోపలికి వెళ్ళి ఐగుప్తు రాజైన ఫరోతో ఇశ్రాయేలును తన దేశంలో నుండి వెలుపలికి పోనీయవలెనని అతనితో చెప్పమనెను. అప్పుడు మోషే, చిత్తగించుము, ఇశ్రాయేలే నా మాట వినలేదు, మాట మాంద్యము గలవాడు నగు నా మాట ఫరో ఎట్లు వినును? యెహోవా సన్నిధిని పలికెను. మరియు యెహోవా మోషే అహరోనులతో ఇట్లనెను, ఇశ్రాయేలు ఐగుప్తు దేశంలో నుండి తాము వెలుపలికి రప్పించుటకై ఇశ్రాయేలు యొద్దకును ఫరో యొద్దకును వెళ్ళవలెనని వారికి ఆజ్ఞాపించెను. వారి పితరుల కుటుంబంలో మూలపురుషుడగు. దేవుడు వాళ్ళకి చెప్తున్నాడు. ఫరోతో మళ్ళీ వెళ్ళి నువ్వు ఇశ్రాయేలు దగ్గరికి వెళ్ళాడు, వాళ్ళు వెళ్ళా, వాళ్ళ మనోవ్యాకుల్యాన్ని బట్టి వాళ్ళ మాట వెళ్ళా. ఇప్పుడు అంటున్నాడు కదా, నువ్వు వెళ్ళి ఫరోతో చెప్పు అని చెప్పానంటే దేవుడిని అడుగుతున్నాడు కదా, అయ్యా నీ జనులు అంటున్నావు, నీ ప్రజలు అంటున్నావు, వాళ్ళే నీ మాట లేదు, ఇప్పుడు ఫరోతో వెళ్ళి మాట్లాడు, ఆడు నా మాట ఎందుకంటాడయ్యా, వాడు నా మాట నీ ప్రజలు పోనిస్తాడా అని చెప్పి అడుగుతున్నాడు. వాడిని వెళ్ళి అడగడం అంటే మనం చేయవలసిందల్లా కూడా దేవుని చేసే ప్రార్థనే. శత్రు చేతిలో విడిపించబడాలి అంటే, శత్రు చేతిలోండి బయటికి రావాలంటే ప్రార్థన మాత్రమే. అందుకే అంటాడు, అడుగుడి ఇస్తాను, వెతకుడి దొరుకుతాను, తట్టుడి తెరుస్తానని చెప్పి దేవుడు చెప్పింది. దేవుణ్ణి అడుగుతా ఉంటే శత్రువు దగ్గరికి రాడు. దేవుని సాతానుగాడికి బలమైంది, కష్టమైంది ఏదన్నా ఉంది అంటే ప్రార్థనే. పాటలైనా పాడొచ్చు, వాక్యమైనా చెప్పొచ్చు, ఏదైనా చేయొచ్చు, కానీ ప్రార్థన అంటే మాత్రం వాడికి చాలా కష్టం. ప్రార్థన దగ్గరికి రాడు. మనం చేయవలసింది కూడా ప్రార్థనే. ప్రభు తట్టు మనం తిరిగితే ఆ ఫరో లాంటి మనసైనా సరే ఏదైనా సరే దగ్గరికి రాదు. దేవుణ్ణి అడుగుతా ఉన్నాడు. మోషే ఇంకా అంత ఆత్మీయంగా ఎదగలేదు, అక్కడికి బలపడలేదు. ఫరో నా మాట ఎందుకు వింటాడయ్యా అని చెప్పి దేవుడు చెప్తూ ఉన్నాడు. ఇక్కడ ఈ వచనంలో మనం చూసినట్టయితే 14వ వచనం దగ్గర నుండి చూస్తే అహరోను యొక్క, మోషే యొక్క, లేవి యొక్క సంతతి గురించి దేవుడు ఇక్కడ మాట్లాడుతూ అక్కడ అప్పటికీ ఉన్న పెద్దల్లో ఉన్నవారు వాళ్ళందరూ కూడా తెలియజేస్తున్నాడు. లేవి సంతతి వారందరికీ కూడా లేవి సంతతిని దేవుడు ఏర్పాటు చేసుకున్నాడు. తన ప్రజలుగా ఆయన తన సొంత జనముగా దేవుడు నిర్ణయించుకున్నాడు. ఇక్కడ అదే మాట ఇప్పుడు లేవీలోనే మోషేని తీసుకున్నాడు. అదే లేవీలోని యాజకత్వానికి దేవుడు ప్రజలను తీసుకున్నాడు. ఇక్కడ ఆ లేవీలు ఎవరైతే ఉన్నారో కహాతు, మొరారి, ఇసారు. వీళ్ళందరూ కూడా దేవుని యొక్క పరిచర్యలో, సేవకులో, ప్రధాన యాజకుల యొక్క సేవలో వాళ్ళు అక్కడ ఏర్పాటు చేయబడ్డారు. చూద్దాం వాళ్ళందరూ కూడా ఎవరైతే ఉన్నారో ఒకసారి చూసినట్లయితే, వారి పితరుల కుటుంబంలో మూలపురుషుడు ఎవరనగా ఇశ్రాయేలు జ్యేష్ఠ కుమారుడైన రూబేను కుమారులు హానోకు, పల్లు, ఇస్రోము, కర్మి. వీరు రూబేను కుటుంబములు. షిమ్యోను కుమారులు యెమూయేలు, యామీను, యోహాదు, యాకీను, సోహారు, కనాను, స్త్రీకి కుమారుడైన షావులు. వీరు షిమ్యోను కుమారులు. లేవి కుమారుల పేర్లు వారి వారి వంశావళి చొప్పున ఏవనగా గెర్షోను, కహాతు, మొరాలి. లేవి 130 ఏండ్లు బ్రతికెను. గెర్షోను కుమారులు వారి సంతతి వంశావళి చొప్పున లిబ్ని, షిమి. కహాతు కుమారులు అమ్రాము, ఇస్సారు, హెబ్రోను, ఉజ్జియేలు. కహాతు 133 ఏండ్లు బ్రతికెను. మొరారి కుమారులు మహాలి, మూషి. వీరు తమ తమ వంశావళుల చొప్పున లేవి కుటుంబములు. అమ్రాము తమ మేనత్త యోకెబెదును పెండ్లి చేసుకొనెను. ఆమె అతనికి అహరోను, మోషేను కనెను. అమ్రాము 130 ఏండ్లు బ్రతికెను. ఇస్సారు కుమారులు కోరాహు, నెపెగు, జిక్రి. ఉజ్జీయేలు కుమారులు మిషాయేలు, ఎల్సాఫాను, సిత్రి. అహరోను అమ్మినాదాబు కుమార్తెయు నయస్సోను సహోదరి అయిన ఎలీషెబను పెండ్లి చేసుకొనెను. ఆమె అతనికి నాదాబును, అబీహును, ఎలియాజరును, ఈతామారును కనెను. కోరాహు కుమారులు అస్సీరు, ఎల్కానా, అబియా, సాపు. వీరు కోరాహీయుల కుటుంబములు. అహరోను కుమారుడైన ఎలియాజరు పూతీయేలు కుమార్తెలో ఒకతిని పెండ్లి చేసుకును. ఆమె అతనికి ఫినేహాసును కనెను. వీరు తమ తమ కుటుంబముల చొప్పున లేవీల పితరుల మూల పురుషులు. లేవీల పితరుల మూల పురుషులు. ఇశ్రాయేలును వారి సేనల చొప్పున ఐగుప్తులోండి వెలుపలికి రప్పించుడని యెహోవా ఆజ్ఞాపించిన అహరోను మోషేలు వీరు. ఇశ్రాయేలీయులను ఐగుప్తులోండి వెలుపలికి రప్పించవలెనని ఐగుప్తు రాజైన ఫరోతో మాట్లాడేవారు వీరు. ఆ మోషే అహరోనులు వీరే. ఐగుప్తు దేశంలో యెహోవా మోషేతో మాట్లాడిన దినమున యెహోవా, నేను యెహోవాను, నేను నీతో చెప్పునది యావత్తు నీవు ఐగుప్తు రాజైన ఫరోతో పలకమని మోషేతో చెప్పగా, మోషే చిత్తగించుము, నేను మాట మాంద్యము గలవాడను, ఫరో నా మాట ఎట్లు వినునని యెహోవా సన్నిధిని పలికెను. హల్లెలూయా. ఇక్కడ రాస్తూ మొరారి, కహాతు, గెర్షోము ముగ్గురు కూడా లేవి వంశస్థులు అందులోనే ఉన్నారు కదా. కహాతీ ఎవరున్నారు అక్కడ?
కర్మి వంశస్థుడు ఉన్నాడు. అక్కడే చూస్తున్నాం కదా మనం, తిరుగుబాటు చేసిన కోరాహు వాళ్ళు, కోరాహు సంతతి కూడా అదే వంశంలో మనం చూడగలం. వీళ్ళందరూ కూడా లేవీలు, దేవుని యొక్క యాజకులుగా దేవుడు పిలువబడిన వారుగానే వాళ్ళందరూ కూడా అక్కడ ఉన్నారు. వాళ్ళందరూ కూడా దేవుడు ప్రత్యేకపరుస్తూ దేవుని ప్రత్యేకంగా ఏర్పాటు చేసుకున్న వాళ్ళు మోషే, అహరోన్లు వీరే. వీరిని దేవుడు ఏర్పాటు చేసుకుని పంపిస్తూ ఉండగా మరలా చెప్తున్నాడు దేవుడు, మరలా చెప్పి నువ్వు ఫరో దగ్గరికి వెళ్ళి ఫరోతో నువ్వు మాట్లాడు, ఫరో నిన్ను పంపిస్తాడు కంపల్సరీ, ఫరో ఆ ప్రజలను పంపిస్తాడు అని చెప్పి అన్నప్పుడు మరలా దేవుడి దగ్గరికి వచ్చి మరలా దేవుడి దగ్గర మోషే అంటున్నాడు కదా, అయ్యా నేను నోటి మాంద్యం గలవాడిని, నన్ను కాదు వేరొకరు పంపించు అని చెప్పి మోషే మాట్లాడుతూ ఉన్నాడు. దాదాపు 10 తెగుళ్ళ వరకు కూడా దేవుడు మోషేను పంపిస్తూనే ఉన్నాడు. ఫరో హృదయం కఠినమవుతూనే ఉంది. దేవుని సేవ కానీ దేవుని పరిచర్య కానీ ఒక రోజులోనో ఒక రాత్రిలోనో అన్నీ జరిగిపోతాయన్న కలల కంటే అవన్నీ కూడా జరిగేది కాదు. చాలా ఓర్పు కావాలి, చాలా సహనం కావాలి. దేవుడు చెప్పిన ప్రతి మాటకి కూడా లోబడే మనస్సు చాలా అవసరం. మోషే ఇప్పటికి 3 సార్లు చెప్తున్నాడు, అయ్యా నేను కాదయ్యా, అయ్యా నోటి మాంద్యం గలవాడిని, నన్ను కాదయ్యా అయ్యా అన్నప్పుడు దేవుడు ఏదో ఒక ఏర్పాటు చేసి పని సాగిస్తున్నాడు. కానీ దేవుడు వదిలిపెట్టలేదు. అయితే మనం ఎంత విధేయులమై ఉంటే అంత మంచిది. దేవుడి మాటలు దీవించి ఆశ్రయించును గాక.
ఆమేన్.
స్తోత్రం నాయన, మహాపరిశుద్ధుడైన దేవ, మీకే వందనాలు, స్తుతులు, స్తోత్రాలు. మహోన్నత మహాగరుడ గొప్పవాడ, మీకు స్తోత్రాలు చేసిన మీ కార్యం జరిగించండి, కృపతో ఇప్పుడు వదిలి చేయండి, సహాయం చేయండి. వాక్యలు ప్రభావ నీరు కట్టి ఫలింపు చేసి కృప దయచేయమని యేసునామములో అడుగుచున్నాం తండ్రి, ఆమేన్.